Hi friends, welcome to my channel Rj Creation Traveller. మీరు చూస్తున్నది ఈరోజు పీలా మండపంలోని పీలా మండపం అనమాట, పూరణఫూల్లోని. చూడండి ఎంత బాగుందో. సో ఇప్పుడైతే మనం లోపలికి వెళ్దాం అనమాట. మరి లోపలికి ఎంట్రీ కాగానే ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మనము ఆదివారం రావడం జరిగింది. ప్రతి సోమవారం వస్తే మాత్రం ఇక్కడైతే ఖచ్చితంగా అయితే ఇక్కడ అన్నదానం అయితే ఉంటుందన్నమాట. మీరు చూస్తున్నట్టయితే పూరణఫూల్ బ్రిడ్జ్ కనిపిస్తుంది, జూమ్ చేసి చూపిస్తాను చూడండి. అదిగో అది పూరణఫూల్ బ్రిడ్జ్ అనమాట. ఎగ్జాక్ట్ ఆ పూరణఫూల్ బ్రిడ్జ్ పక్కపొంటి లోపలికి లేన్ అయితే ఉంటుంది. జియాగూడ మేకల మండి పోయే రోడ్డుకి ఈ యొక్క ఆలయం అయితే మనకు ఎడం పక్కన అయితే ఉంటుందన్నమాట. చూడండి ఎంత అద్భుతంగా ఉందంటే చిన్న కాశీ అనమాట. ఇక్కడ అఘోరలో నివసించేది అనమాట క్రీస్తు పూర్వము ఏడు వందల సంవత్సరాల క్రితము. నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడు డెవలప్ లేదు, ఇప్పుడు సెకండ్ టైం వచ్చాను కాబట్టి డెవలప్ ఉంది. నేను ఫస్ట్ టైం ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వచ్చాను ఇక్కడ. అప్పుడు అవన్నీ ఇక్కడ ఏం లేవు అనమాట. ఇక్కడ అవి ఇక్కడ ఎవ్రీ సోమవారం సోమవారం అయితే మనకి ఇక్కడ అన్నదానం అయితే జరుగుతుంది. ఒక మీకు కనిపిస్తుంది కదా, అది వంట చేసే గది అనమాట, వంటశాల. నేను తర్వాత చూపిస్తాను. అప్పటికైతే మనం లోపలికైతే వెళ్దాం. టెంపుల్ అయితే ఈ విధంగా ఉన్నది. సో అది వచ్చేసి పీలా మండపు, పచ్చ కలర్ కనిపిస్తుంది కదా, పీలా మండపం అనమాట అది. అంటే ఇది రాయి చెట్టు కదా, కాదు కాదు, ఇది వచ్చేసి మర్రి చెట్టు అనమాట ఇది. ఇక్కడ వచ్చేసి అఘోర సమాధులు అయితే ఉన్నాయన్నమాట, మీకు చూపిస్తాను. వీళ్ళు వచ్చేసి సెవెన్ హండ్రెడ్ అంటే ఏడు వందల సంవత్సరాల క్రితం ఇక్కడైతే అఘోరాలు ఇక్కడ శివుని అయితే పూజించేవారు అనమాట. సో చూస్తున్నారు కదా, ఆయనకి ఇక్కడ గుర్తు పేరు వచ్చేసి రామ్ రాన్కా ఖాజా రాజా అనేసి పేరైతే ఉంది. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ చూడండి, ఒక ఆర్ట్ అయితే చాలా అద్భుతంగా ఉన్నది. ఇవి వచ్చేసి ఇద్దరు అఘోరాలు ఉన్నారన్నమాట, వాళ్ళ సమాధులు అనమాట ఇవి. ఏడు వందల సంవత్సరాల క్రితం అయితే ఈ యొక్క అఘోరాలతో ఇక్కడ పూజ చేసేవారని తెలిసింది. కాకపోతే ఇక్కడ చరిత్ర ఏందనేది మనకు తెలియదు కాబట్టి మనకు తెలిసిందే చెప్తున్నాను, వినండి. ఇక ఈ టెంపుల్ పక్కనే మనకి శ్మశాన వాటిక కూడా ఉంటుందన్నమాట, మీకు చూపిస్తాను చూడండి.
ఇది వచ్చేసి శ్మశాన వాటిక అండి, మన పురాణ శ్మశాన వాటిక ఇది. ఇక్కడ వచ్చేసి కాశీలు అయితే జరుగుతూ ఉంటాయి అన్నమాట. శివాలయం పక్క పట్టే మనకి ఇక్కడ వచ్చేసి శ్మశాన వాటిక ఉన్నట్టు తెలుసుకోవచ్చు. అలాగే ఇక్కడ పూరణఫూల్ బ్రిడ్జ్లో కనిపిస్తుంది కదా, అది పూరణఫూల్ బ్రిడ్జ్ అనమాట. అది ఒకప్పుడు పారానాపుల్ అనేది పారానాపుల్ నుంచి పూరణఫూల్ బ్రిడ్జ్గా మారిపోవడం జరిగిందనమాట అది. సో క్రీస్తు శకం ఇక్కడ ఇద్దరు ప్రేమికులు ఉండేవారు అనమాట. మధ్యలో వాగుండి అతనికి girl friend boy friend each అంటారు, నదికి అవతల ఇవతల ఉండనమాట. అతనికి రాజు ప్రేమించిన వాళ్ళకి ఇక్కడ అది కట్టించాడనేసి ఇక్కడ పురాణం అయితే చెబుతుంది. సో చరిత్ర అయితే అదే విధంగా ఉంది కాబట్టి మీకు అదే విధంగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను అనమాట. సో మీకు అయితే టెంపుల్ అయితే చెప్పాలి కదా, టెంపుల్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. చూడండి, పీలా మండపం అనమాట ఇది. ఈ యొక్క ఆలయాన్ని పీలా మండపం అంటారు, చిన్న కాశీ అంటారు అనమాట. చోటా కాశీ పీలా మండపము చూడండి. కిందికి రా, అట్లే రా, నేను లైట్ వేస్తా, మంచిగా చూడు, కనిపిస్తుంది.
ఆడ ఉందన్న.
కనిపిస్తుందా?
ఆ, కనిపిస్తుంది.
మంచిగా చూడు,
ఉమ్.
వాటర్లో ఉంటుంది. నేను లోపలికి వస్తేనే కనిపిస్తుంది కావచ్చు. సో మనమైతే లోపలికి తెలియ చూద్దాం. సో ఈ యొక్క పీలా మండపంలో స్వామివారి ఇట్లా ఉంటారన్నమాట. చూస్తున్నారు కదా, ఎంత అద్భుతంగా ఉందంటే ఈ యొక్క పీలా మండపము. ఏడు వందల సంవత్సరాల క్రితము ఈ యొక్క ఆలయంలో అఘోరాలు పూజించేవారు అనమాట. ఇప్పుడైతే అఘోరాలు అయితే లేరు. సో ఇప్పుడు దేవాలయం అయితే వేరే వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ నవగ్రహాలు మరియు శివ శివుడు, హనుమంతుడు, వివిధ సుబ్రహ్మణ్య స్వామి, వినాయక స్వామి ఈ యొక్క ఆలయంలో అయితే కొలువైతే ఉన్నారన్నమాట. సో ఈ యొక్క వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, హరహర మహాదేవ్ కామెంట్ చేస్తే సరిపోతుంది. చూసారు కదా, చోటా కాశీ అనమాట ఇది. ఈ యొక్క టెంపుల్ చూస్తున్నారు కదా, ఈ యొక్క రా రాళ్ళపైన చిన్న చిన్న అక్షరాలు అయితే ఉన్నాయన్నమాట. అవి మనకు అంత స్పష్టంగా అయితే కనిపించవు. ఇక్కడ కనిపిస్తాయి చూడండి, మొత్తం పెయింట్ వేయడం వల్ల మనకి ఆ రాత అంటే కనిపించదు అనమాట. అది అయితే పిల్ల మండపం అయితే చూసుకున్నారు కదా, ఇప్పుడు టెంపుల్ మొత్తం ఎలా ఉందో చూసుకుందాం.
హాయ్ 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 చెప్పు బేటా, హాయ్ చెప్, హాయ్. ఒక ఆలయంలో హనుమాన్ చాలీసా కూడా ఉందన్నమాట. హిందీలో ఉన్నది, మనకి హిందీ ఎంత పర్ఫెక్ట్ రాదు, తెలుగులో హిందీలో సేమ్ ఉంటుంది. ఇది డైనింగ్ అనమాట, వంట గది అనమాట. ఇక్కడ ప్రతి సోమవారం అయితే ఇక్కడ వచ్చేసి మనకి అన్నదానం అయితే చేస్తారనమాట. చూస్తున్నారు కదా, ఎవ్రీ మండే రోజు ఇక్కడ అన్నదానం అయితే చేస్తారు. ఇక్కడ వంటశాల అనమాట అది. సో ఈ యొక్క ఆలయం అయితే ఇట్లా ఉందన్నమాట. చూడు, మూసీ నది పక్కన ఈ యొక్క ఆలయం అయితే మనము చూసుకోవచ్చు, చోటా కాశీ టెంపుల్ అనమాట. సో ఈ యొక్క ఆలయం చూశారు కదా ఎంత అద్భుతంగా ఉందో చోటా కాశీ. మీకు ఇంకొకటి చూపించలే కదా, ఇప్పుడైతే మనకు అది చూపించడం జరుగుతుంది అనమాట మీకు. సో టెంపుల్ అయితే ఈ విధంగా ఉంది. ఇక్కడ మనము ఈ యొక్క ఆలయానికి రావడం జరిగింది. సో ఈ యొక్క చోటా మండపము చాలా చిన్న వీడియో తీస్తున్నాను. సో చూసి ఎలా ఉందో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి, నా యొక్క ఛానల్ని ఆదుకోండి. ఇంతకుముందు చెప్పాను కదా, ఇక్కడ చిన్న వాటర్లో శివుడు ఉంటాడు అనేసి లోపలికి ఉంటుంది. ఇలా ఒక్కరే వస్తారనమాట, ఇద్దరైతే వెళ్ళడానికి ఆప్షన్ లేదు. సో పైనకి వెళ్ళి ఇట్లా చూసుకోవచ్చు, ఇప్పుడు కిందికి వెళ్ళి ఇట్లా చూసుకోవచ్చు అనమాట. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఇక లోపలైతే శివలింగం అయితే ఉంది, కనిపిస్తుంది కదా నాకు. ఈ యొక్క లోపల శివలింగం ఉంది, దోమలు అయితే చాలా ఉన్నాయన్నమాట. ఇంతమంది నీళ్ళు ఎక్కువ ఉండే, క్లియర్గా ఉండే, ఇప్పుడు కొంచెం చూసారు కదా శివలింగం అయితే ఉంది. లోపల నంది కూడా ఉన్నది. సో మనకైతే కనిపిస్తలేదు చూడండి, కనబడిందా?
కింద పడిపోతుందా?
వీడియో ఎలా ఉందో చూశారు కదా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేస్తారని భావిస్తున్నాను. అలాగే మా యొక్క వీడియోని ఈ యొక్క టెంపుల్ చాలామంది తెలియదు కాబట్టి అందరికీ షేర్ చేస్తారని కూడా కోరుకుంటున్నాను. ఈ యొక్క ఆలయంలో పబ్లిక్ అయితే ఎక్కువగా రావడం లేదు కాబట్టి ఈ యొక్క ఆలయం కూడా డెవలప్ కావాలంటే మన హిందూ ధర్మాలు ముందుకొచ్చేసి ఇంకా అభివృద్ధి చేస్తే చాలా బాగుంటుంది. ఈ యొక్క ఆలయం వచ్చేసి శ్మశాన వాటిక పక్కనే ఉంటుందన్నమాట. ఇది ఒక అద్భుతం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే శ్మశాన వాటిక పక్కనే శివాలయం. ఇది చాలా ఏడు వందల సంవత్సరాల క్రితం అయితే ఈ యొక్క ఆలయం అయితే నిర్మించడం జరిగిందనమాట. మనం కాదు, అఘోరలు అనమాట. ఆ రాతలు కూడా ఉన్నాయన్నమాట ఆ పిల్లర్స్ పైన. ఆ టెంపుల్ పిల్లర్స్ ఉన్నాయి కదా, ఆ టెంపుల్ పిల్లర్స్ పైన రాతలు కూడా ఉన్నాయన్నమాట. సో పెయింట్ వేయడం వల్ల మనకి అది కనిపించట్లేదు క్లియర్గా. కాబట్టి ఈ యొక్క వీడియో ఖచ్చితంగా పది మందికి షేర్ చేసి పది మంది ఇక్కడ గుడికి ఖచ్చితంగా వస్తారని భావిస్తున్నాను. మీరు షేర్ చేయడం వల్లనే ఈ గుడి రావడం అవుతుంది. నేను ఏదో సబ్స్క్రైబర్ల కోసము మరియు వీడియో కోసం అయితే రావడం లేదు. జస్ట్ ఈ యొక్క ఆలయానికి పబ్లిక్ అయితే చాలామంది రావడం లేదన్నమాట. సోమవారం మాత్రమే వస్తారు ఎక్కువ. ఈ యొక్క ఆలయాన్ని కూడా మిగతా ఆలయాల్లో కూడా ఎలా వస్తారో ఆ విధంగా ఇక్కడ వస్తే బాగుంటుందని ఆశిస్తున్నాను. సో ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉందో నచ్చితే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. Thank you for watching.